అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel friends. ఇవాళ లాంగ్ వీడియో తీద్దామనేసి వచ్చేసాను. ఇవాళ మా హస్బెండ్ అయితే పెళ్ళికి వెళ్తున్నారు. అంటే నన్ను కూడా రమ్మన్నారు కానీ నేనైతే వెళ్ళట్లేదు. కారణం ఎండలు బాగున్నాయి. అందులో ఒకటి నాకు ఎగ్జామ్స్ 10 రోజులే ఉన్నాయి కాబట్టి చదువుకోవాలి. ఎండలు బాగున్నా లేకపోయినా సొంత పెళ్ళి కాబట్టి ఖచ్చితంగా పోవాలి. కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని నేనైతే వెళ్ళట్లేదు. మా ఆయన అయితే ఇంకా మంచిగా రెడీ అయ్యి వెళ్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లలు లేకపోతే ఇల్లు అసలు కలలేదు ఫ్రెండ్స్, కానీ తప్పదు. ఇంకా నాకు ఈ ఎగ్జామ్స్ అయిపోయాక ఖచ్చితంగా తీసుకొని వస్తా. అంటే ఎగ్జామ్స్ కాకముందే మా చిన్నపిల్లని పోయి తీసుకొని వద్దామని అనుకుంటున్నా. అంటే మా ఆయన వెళ్తారు, నేనైతే వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను. మొన్న ఒక రోజు ఎండకి వెళ్ళేసరికి ఫుల్గా అయిపోయింది, ప్రాణం మొత్తం నీరసం అయిపోయింది. మా ఆయన బయట ఏదో కొరియర్ వచ్చిందని తీసుకుంటున్నారు. నేనే పెట్టా ఫ్రెండ్స్ ప్లాజో సెట్స్. ఇప్పుడు సమ్మర్లో అవి వేసుకుంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. లెగ్గిన్లు అయితే బాగా ఫిట్గా ఉండి చికాకుగా ఉంటుంది. అదే ప్లాజో లాంటివి అయితే మంచిగా ఉంటాయి అనేసి. ఇంకా నేనైతే ఫ్రెష్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఫ్రెష్ అయ్యి అవ్వకుండానే చదువుకుంటున్నా. ఇంకా ఇంట్లో పని కూడా అయిపోయింది. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా చక్కగా మళ్ళీ చదువుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఎలా రెడీ అయ్యారు. ఏ చక్కగా టిక్కు టాక్కుని రెడీ అయిపోయాను.
అమ్మ వేడిగా ఉంది బాబు,
పోతానన్నావుగా, పో.
చెమటలు గారిపోతున్నాయి. వేడి వస్తుంది.
ఒకసారి నీ డ్రెస్ చూపి బావా. ఇది కాసాంలో తీసుకున్నాం ఫ్రెండ్స్, బాగుంది కదా. మా ఆయనకి కలర్ కాంబినేషన్ బాగా. ఆ స్పెట్స్ పెట్టుకోవా?
ఇది ఎక్కడ ఉంది? నువ్వే తీసుకోవాలి.
నేను ఎందుకు తీసుకోవాలా?
చూడు మళ్ళీ ఒకసారి నేను తీసుకొని నీకే గుర్తు.
ఓహో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ స్పెట్స్ పెట్టుకోవా. ఎండకొత్తే మనం ఆడి మసిగొబ్బయ్యేదాన్ని. వా సూపర్ ఉన్నావు. బాగున్నారు కదా ఫ్రెండ్స్, బాగున్నారో లేదో కామెంట్ చేయండి. బాగున్నారు. కాకిపిల్ల కాకి ఏమొద్దన్నట్టు మా ఆయన నాకేం. సూపర్ ఉన్నావు బావా. ఇంకెళ్ళి ఇంకా సన్ స్క్రీన్ రాస్తానుండు, ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా.
సర్లే కానీ అదేంటి చూపి అంటే
నీకు రోజు రాత్తగా బయటికి పోయేటప్పుడు. అది ఇది చూపియాలి కదా, ఇది తీయవా? నా పిల్లి పిల్లలు అక్కడ ఏం చేస్తున్నాయో. అందులో సోను పాపని మోను పాపని చూసుకుంటున్నా. రోజుకి 2 సార్లు పెడుతున్నా ఫుడ్. అందులో చక్కగా తింటున్నా. తిన్నాయా అందులో? అక్కడ బొక్కలు పెట్టాగా, మాంసం ముక్కలు తిన్నాయి.
చూడలే నేను. వీడియో ఏంటిది అసలు?
పాయింట్.
ఆ?
పాయింట్.
అంటే పాయింట్లా?
ప్లాజోలు.
ఎందుకు?
నైట్ వేర్కి. ఒకసారి ఇప్పు, ఎట్టున్నాయో చూస్తా, వర్తా కాదా?
ఇవేనా?
ఆ.
ఇవి ఆగుతాయా నీకు?
బాలే.
నీకు ఆగుతాయని అడుగుతున్నా.
ఆగుతాయి.
సరే చెయ్యి, డేట్ గుర్తు పెట్టుకోవాలి.
సరే, ఎందుకు అంత మాట? అది కూడా ఓపెన్ చేయి.
వదిలే, బట్ ఇది అది సేమ్ కలర్ ఒకటే డిఫరెంట్ బట్.
వైట్ పెట్టుకుందాం అనుకున్నలే కానీ కుదరలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. అబ్బా, ఆగుతాయి బాగా.
బాయ్.
బాయ్. చేతులు పైకి లేపు ఫ్యాన్. ఆగు, అది రాత్రి అన్నగా.
బాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే సన్ స్క్రీను. ఎండకి బాగా బయటికి వెళ్తాం కదా, చికాకు ఉంటుందని తెప్పించా. అక్కడ బొక్క పెట్టారు, లేదు దానికి.
దీంట్లోనే ఉంటుంది అది. బొక్క కాదు.
లేదు, ఇటు కిందకి ఒత్తితే అది ప్రెస్ అయ్యి వచ్చింది.
ఏది కిందకి వస్తుంది? ఇది ఒకసారి అనాల, అప్పుడే వస్తుంది.
100 సార్లు అన్న, ఒక్కసారి కాదు.
నీ చేయి పెట్టిన తర్వాత ఇంకేమైనా వస్తుంది.
ఇంకా ఆగులే. కానీ ఫోన్లో ఒకలాగా ఉన్నారు, బయట ఒకలాగా ఉన్నారు తెలుసా? ఈ ఫోన్ ఏంటో మరి. వస్తుందా? రావట్లే, దానికి బొక్క లేదు. దానికి బొక్క ఇవ్వడం మర్చిపోయారు బావా.
సర్లే పట్టు.
సరేలే, జాగ్రత్త పోయి జాగ్రత్తగా రా.
100 రూపాయలు ఇవ్వైతే.
లేవు లేవు. బాయ్ బాయ్ బాబా. బో ఎండకి నేను రానులే ఫ్రెండ్స్. ఇంకా ఆయన అయితే బయలుదేరిపోయారనమాట. పాపం ఎండకి ఎలా ఉంటారో తెలియదులే కానీ ఇంటికాడున్న నాకే చుక్కలు కనపడుతున్నాయి, ఎండకి వెళ్తున్నారుగా మామూలుగా ఉండదనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి చక్కగా చదువుకోవాలి ఫ్రెండ్స్. చదువుకొని కనీసం ఒక రోజుకి ఒక 2-3 క్వశ్చన్స్ అయినా చదువుకున్నా ఆ ఎగ్జామ్స్ టైం లోపు చక్కగా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఒక్కసారి రివిజన్ చేసుకొని పోతే హ్యాపీగా అనిపించిద్ది, లేకపోతే మనశ్శాంతి ఉండదు, నిద్ర కూడా పట్టదు ఫ్రెండ్స్. అందుకే ఎంత చదివినా ఈ క్వశ్చన్ అయితే నన్ను సతాయిస్తుంది ఫ్రెండ్స్, రావట్లే నాకు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. మీరు వీడియోస్ రెగ్యులర్గా చూడండి, కొంచెమైనా మీరు మోటివేట్ అవుతారని అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్ పిల్లలు మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారా? అంటే రిజల్ట్ వచ్చాయి కదా, మీకు ఎంత పర్సంటేజ్ వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. పోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తెప్పించుకున్న ప్యాంట్ ఉంది చూసారా, అదే వేసుకున్నా. భలే ఉంది ఫ్రెండ్స్, భలేగా స్ట్రెచబుల్ లాగా ఎంతైనా సాగిపోతుంది ప్యాంట్, బాగుంది. మీకు కావాలనుకుంటే చెప్పండి, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మీషోలో తీసుకున్నా, 370 రూపీస్ పడ్డాయి రెండు ప్యాంట్లు కలిపి. చాలా కంఫర్ట్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనికైతే నేను 10 out of 10 ఇచ్చేస్తా. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే డిస్క్రిప్షన్లో పెడతాను అనమాట. తలకాయ కూడా దూకున్నా మంచిగా. జుట్టు అయితే ఏం చేసినా పెరగట్లేదు ఫ్రెండ్స్. ఏదైనా జుట్టు పెరిగే మార్గాలు ఉంటే చెప్పండి. ఇంకా నేను కూడా దీన్ని పట్టించుకోవడం మానేశాను, ఎందుకంటే పట్టించుకున్న కొలది ఇంక ఊడిపోద్దంట, అందుకోసం అనేసి. ఎందుకంటే ఇది వచ్చేసి కార్మసీ, ఇది వద్దులేండి, మళ్ళీ ప్రమోషన్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మనకి ఎండాకాలం స్వెట్ అయితే చాలా వచ్చింది కదా, ఆ స్వెట్ వల్ల ఎవరైనా పక్కన పోయి కూర్చుంటే అసలుకే మామూలు అప్పుడే స్వెట్ వచ్చేవాళ్ళు ఇంకా ఎండాకాలం ఇంకా వచ్చింది కాబట్టి మస్తు చికాకు అయిద్ది. అలాంటి వాళ్ళు ఇలాంటిది యూజ్ చేయాలన్నమాట. దీని నేమ్ చెప్పనులే కానీ ఇది రోలాన్, దీని పూర్తి పేరైతే చెప్పను. అది మనకి అండర్ ఆర్మ్స్కి మనం అప్లై చేసుకుంటే డార్క్నెస్ తగ్గిద్ది, స్వెట్ కూడా అంత రాదనమాట. నేను అది యూజ్ చేస్తున్నా, ఎందుకంటే ఫుల్గా నాకు బాగా స్వెట్ వచ్చిద్ది అందుకోసం అనేసి. ఇంక ఇప్పుడైతే లేట్ చేయకోకుండా చక్కగా నేనైతే చదువుకోవాలి. ఆగండి ఫ్రెండ్స్, పౌడర్ వేసుకోలే, పౌడర్. ఎగ్జామ్స్ అయిపోతే ఫ్రెండ్స్ ఒక మంచి జరిగిద్ది అనమాట, పీడ వదిలిపోయిద్ది అంటారు కదా అట్లా. అందుకే చదువుతున్నా. అంటే ఇప్పుడు మనం చదువుకొని ఎగ్జామ్కి ముందు వెళ్ళేటప్పుడు ఒకసారి రివిజన్ చేసుకుని వెళ్తే గుర్తుంటాయి. అప్పుడే మనం చదవాలంటేనే మస్తు టైం మొత్తం దానికి స్పెండ్ చేస్తాం కాబట్టి మిగతా క్వశ్చన్స్ చదవడానికి టైం ఉండదు. అబ్బా, నాకు చెయ్యి ఇక్కడ పట్టేసిందో మరి చిట్లిందో తెలియదు కానీ ఫుల్ తీపి వస్తుంది. 2 మంత్స్ నుంచి ఉందిలే, కానీ ఈ 2 నెలల నుంచి ఈ 2 రోజుల నుంచి బాగా ఎక్కువ అయిపోయింది తీపు. అందుకే ఇది రాసుకుంటా.
మనుషులు ఇప్పుడు క్రీముల మీద ప్రతి ఒక్క దాని మీద ఆధారపడకుండా బ్రతకట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. ఏదో కాలు నొప్పికో చేయి నొప్పికో ఏదో ఒకటి మందులు లేకుండా ఎవ్వరు నోవే. ఇప్పుడైతే మనం వెళ్ళి చదువుకుందాం, వచ్చేయండి. మీకు ఒకటి చూపిస్తా, నేను ఇవాళ మార్నింగే చేసా, ఎలా ఉన్నాయో చెప్పండి, ఆగండి చూపించిన తర్వాత. ఫ్రెండ్స్ గల్లాగురికి కొనుక్కున్నా కదా, అదైతే కట్ చేసిన తర్వాత మిగిలిపోయిన డబ్బాల్ని ఇలా పడేయకుండా నేను అందులో మట్టి పోసి చూడండి గడ్డి గులాబీ మొక్కలు అయితే వేసాను, అటొకటి ఇటొకటి. అది సాయంత్రం వేసా, పొద్దుటికల్లా పువ్వు పూసేసింది. ఏమో ఇప్పుడే వేసా, అంటే పొద్దుట పూట వేసా, ఇంకా సాయంత్రంలో పువ్వు పూసిద్ది అనుకుంటా మేబీ. ఎండకు పడితే పాడైపోతాయి అనేసి. అదిగోండి అక్కడ ఉన్నాయి గడ్డి గులాబీలు, అదిగోండి ఫ్రెండ్స్, మంచి కలర్ అన్నమాట. ఈ కలరు ఎంత బాగుందో కదా, మంచి కలర్, చాలా బాగుంది. కెమెరాలో అంత మంచిగా కనిపించట్లేదు కానీ బయట అయితే కలర్ చాలా బాగుంది. ఏంటో నా ఫోను కెమెరాలో ఒక విధంగా కనపడుతుంది, బయట ఒక విధంగా కనపడుతుంది. బాగుంది కదా. ఇక్కడ తీసేస్తాలేండి, వాటికి ఎండ తగలకుండా ఉండడం కోసమని ఇక్కడ పెట్టా. సాయంత్రం తీసి ఇదిగోండి ఆ గోడ మీద పెట్టేస్తా. ఇంక ఇప్పుడైతే కూలర్ వేసుకొని చక్కగా చదువుకుంటున్నాను అనమాట. మీకు ఒక్కటి చూపించడం మర్చిపోయాను, ఇంకా వీడియో వద్దులే అని ఆపేద్దామని అనుకున్నా, ఇక్కడితో ఈ బ్లాగ్ ఎండ్ చేద్దాం అనుకున్నా, కానీ మీకు ఒకటి చూపిద్దాం అనేసి మళ్ళీ వచ్చాను. ఇదిగోండి మోనుగాడి స్కూలు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందనమాట, మోనుగాడిది ఇయరు. సోన్ పాప ఇంకా నర్సరీగా, ఆమెకి ఏబిసిడీలు కూడా రాలేదు, ఆమెకి ఏమొచ్చింది. అన్నిట్లో మంచిగా ఏ గ్రేడ్ తెప్పించుకుంది చక్కగా చూడండి ఫ్రెండ్స్. అటెండెన్స్ మొత్తానికి చాలా ఉన్నాయి, చూపిస్తా. ఇంకోండి ఫ్రెండ్స్, మోనుగాడు 100కి 94 చూడండి, 92, 98, 100కి 100 మ్యాథ్స్ రైటింగ్లో, రైమ్స్ ఓరల్లో 96. మొత్తానికి 500కి 580 వచ్చాయి. 10 పాయింట్స్ A1 grade వచ్చింది. చూడండి, ఫిబ్రవరిలో 24 వర్కింగ్ డేస్ ఉంటే 23 అటెండెన్స్, మార్చిలో 23 ఉంటే 23, ఏప్రిల్లో 15 ఉంటే ఈ మంత్లోనే మేము అటు వెళ్ళాం కదా గృహప్రవేశానికి 13, మొత్తం 62కి 59. చూడండి ఇలా వచ్చాయన్నమాట.
హ్యాపీగా ఫీల్ అయినాం ఫ్రెండ్స్. మోనుగాడు ఉంటే బాగుండేది, కానీ వాళ్ళు అక్కడ ఉన్నారు కదా. ఇప్పుడైతే నేను చదువుకోవాలి ఫ్రెండ్స్, చాలా చదువుకునేటివి ఉన్నాయి. నాకైతే భయం వేస్తుంది. ఒకేలేమో ఈ మన వీడియోస్, ఒకేలేమో కొన్ని అంటే చదువుదామన్నప్పుడేమో ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడేమో పనులు ఉంటున్నాయి, పనులుండి చదువుకుంటూ అలా ఇంకా ఉంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే సాయంత్రం అయితే అయిపోయింది. ఇంట్లో పని చేసుకుందామని ఇప్పుడే నేను బయటకి అయితే వచ్చా. వచ్చేసరికి మా ఆయన అయితే వచ్చేసారనమాట. వాష్రూమ్కి వెళ్ళా, వచ్చి ఇంతసేపు చదువుకున్నా ఫ్రెండ్స్. ఈ ఎండలకి నేనైతే ఆగమాగం అయిపోతున్నా నిజంగా. పాపం మరి ఎండకు పోయి వచ్చిండు ఆయన, ఎట్లున్నా పాపం.
ఇంకా వాసిపోతుంది సైడ్.
ఆ?
అమ్మో, ఈ ఎండ గిట్ల పోతే చచ్చిపోతారు కూడా.
ఉరికినావు కాకుండా ఆగలేదుగా మరి, బాగా మాడినావా?
మాడిపోయింది.
అక్క కూలర్ కింద ఏసీలో ఉండక ఉరికిండు.
చూడు నల్లగా అయిందిగా.
అబ్బో ఇక్కడ ఉంది బురిజయ్య. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే నేను పని చేసుకోవాలి. ఒక క్వశ్చన్ వచ్చింది సచ్చి బతికి, అది రాక ఆసనాలేసి తల కిందులు తపస్సు చేస్తే ఒక్కటి పెద్ద 12 మార్క్స్ క్వశ్చన్, అది పక్కా వచ్చిద్ది అని అన్నారు. అందుకే అది చదివాను అన్నమాట. వాటర్ ఇద్దాం ఉండండి ఫ్రెండ్స్, అట్టే ఉండాలి. చెప్తే వినని వాళ్ళని ఏం చేయాలి, ఏం చెయ్యలేం కదా. చక్కగా నన్ను రమ్మంటే నేను రాలేదమ్మో పోలేదమ్మో, నాకు తెలుసు ఎలా ఉంటుందో, అందుకే నేను పోలేదు. అసలు మనం పెళ్ళిళ్ళు అంటే ఖచ్చితంగా పోతాంలే కానీ మనం అబ్బా బావా నాకు చెయ్యి
నిమ్మకాయ ఉందా? నిమ్మకాయ నీళ్ళు ఉందా?
నిమ్మకాయ నీళ్ళు కలపలేను, గాడిద గుడ్డి నీళ్ళు కలపలేను, కానీ ఇదిగో పట్టుకుందా చెయ్యి. నాకు ఇక్కడ ఇది వంకర పోయింది, ఇదిగో వంకర వచ్చేసింది
ఏది? అవును.
నిజమే కదా, ఇది రాలే, ఇది
నిజమే. వంకర అనిపిస్తుంది కదా.
వంకరే వచ్చింది పద్ధతి సత్తి తీపి వస్తుంది నాకు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అసలు కూర్చుంటే ఇంక ఇందులోకి వస్తుంది పోటు. ఫ్రెండ్స్ ఇక్కడ అయింది ఫ్రెండ్స్, బాగా తీపి. ఎప్పుడు తీస్తావు హాస్పిటల్? ఫ్రెండ్స్ మా ఆయనకి ఎండకు పోయి వచ్చేసరికి ఎండ దెబ్బ తగిలిందంట. ఇప్పుడు నేనైతే ఇప్పుడు నిమ్మకాయ నీళ్ళు కలుపుతున్నా. పక్కింటికి పోయి నిమ్మకాయలు కోసుకొని వచ్చా.
దొంగతనంగా.
ఏ అలాంటి మనకు అసలు రానే రావు. అడిగి కోసుకొని వచ్చి ఎందుకు నవ్వుతున్నా
ఏం జ్యూస్ తీయాలంటే ఫస్ట్ ఇలా అనాలి.
అని మరి నా చేయి బాగాలేదు. అబ్బో నా చేతికి ఏదో అయింది ఫ్రెండ్స్. ఇంకా లక్కీగా కుడి చేయి కాబట్టి సరిపోయింది, ఎడం చేయి కాబట్టి సరిపోయింది నిజంగా ఫ్రెండ్స్.
వాళ్ళు వేరే వాళ్ళు అనుకుంటారు.
ఇవి చూడు, ఇది ఎంత మెత్తగా అయిందో. ఇలా మెత్తగా అయితే జ్యూస్ వస్తుంది బాగా.
ఇంత జ్యూస్ చేసి ఏం చేస్తావు?
ఫ్రిడ్జ్లో పెడతావు.
చక్కెర లేదు. అదిగో మీ అమ్మ దగ్గర చక్కెర పట్టుకుని వచ్చి. చాలే. అప్పుడు సోడా పెట్టేది, గ్యాస్ పెట్టేది తేవచ్చుగా బాబు, మనం కూడా తెచ్చుకోవచ్చుగా.
ఏం మెత్తగా లేదు. ఎట్లా పెడతారు అది?
మన సోడా బండి కాడ చూసినాం.
సిలిండర్ లాక్కొచ్చానా?
లాక్కొని రా, గ్యాస్ పెడతాను బాబు.
పెడతావా?
ఈ చేత్తో అసలు ఏది కూడా పట్టుకోవడానికి రావట్లేదు బాబు. చేయిపోయినట్టే. ఫ్రెండ్స్ చూసారా, ఇదిగోండి నిమ్మకాయ నీళ్ళు అయితే రెడీ. ఇందులో చక్కెర ఉప్పు అయితే వేసా. చక్కెర డబ్బా మొత్తం ఖాళీ చేసాను అనమాట. 2 లీటర్ల కన్నా ఎక్కువే ఉంటాయి నీళ్ళు.
కరిగిందా షుగరు?
కరిగింది. తాగి చెప్తా ఎలా ఉందా. పులుపు లేదు, తీయగుంది.
బాగా నిమ్మకాయ పిండి రెండు.
బాగుంది కదా.